సార్ చెప్పండి, ఇక్కడ మీకు దర్శి నియోజకవర్గంలో బూచేపల్లి శివప్రసాద్ గారు Ysr Congress పార్టీ అభ్యర్థిగాను, అటు చూస్తే Tdp నుంచి గొట్టిపాటి లక్ష్మి గారు ఇద్దరు పోటీ చేస్తున్నారు కదా, ఎలా ఉంటుంది, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఇక్కడ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గెలుస్తాడు, లక్ష్మి గారు గెలవరు. ఆమె కొత్త ఆమె, ఇక్కడ ఎవరికి పరిచయం లేదు. ఈయన ఏంటంటే ఫస్ట్ నుంచి ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయంగా ఇక్కడ మా దర్శి నియోజకవర్గంలో వాళ్ళ నాన్నటాయ నుంచి కూడా రెండుసార్లు చేస్తున్నారు. పోయినసారి కూడా ఆయన ఆధ్వర్యంలోనే మద్దిశెట్టి కూడా భారీ మెజార్టీతో గెలిచాడు. ఇప్పుడు కూడా మళ్ళీ ఆయనే గెలుస్తాడు.
ఇప్పుడు గొట్టిపాటి లక్ష్మి గారు గెలవదు అంటున్నారు. అటు చూస్తే ఇప్పుడు ఏదైతే ఉందో మద్దిశెట్టి వేణుగోపాల్ గారు సహకరిస్తున్నారు గొట్టిపాటి లక్ష్మికి. అటు చూస్తే గొట్టిపాటి రవికుమార్ అద్దె వర్గం ఏదైతే ఉందో పక్కన ఆయన అన్నదండలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు కదా ఆమెకి.
అన్నా కానీ గొట్టిపాటి రవికుమార్ అండదండలు అద్దంకి నియోజకవర్గం వరకే పనిచేస్తాయి. తాళ్ళూరు నియోజకవర్గం మండలంలో కానీ ఈ దర్శి నియోజకవర్గంలో కానీ పనిచేసేదానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇక్కడ బూచేపల్లి వర్గం బాగా ఫస్ట్ నుంచి బాగా స్టాండర్డ్గా ఉంది. దర్శి మండలం తాళ్ళూరు మండలం అంటేనే కాంగ్రెస్ పార్టీ కంచుకోట, ఫస్ట్ నుంచి వైసీపీకి కూడా కంచుకోటే. తాళ్ళూరు మండలంలో ఇంతవరకు తెలుగుదేశం జెండా అనేది అసలు లేదు. ఇక్కడ తాళ్ళూరు మండలం ఫుల్ మెజార్టీ తోటి వచ్చింది, ఇబ్బంది లేదు. తాళ్ళూరు కానీ రజానగరం కానీ పంచాయతీలన్నీ కాంగ్రెస్ వైసీపీ మెజార్టీ కాబట్టి ఇక్కడ ఆమె గెలిచేదానికి అవకాశం లేదు. అదిగాక జగన్ గారు మనకి చేసిన సంక్షేమ పథకాలతోటి బీసీలు కానీ ఎస్సీలు కానీ మైనార్టీలు కానీ ఫుల్ సపోర్ట్ ఉంది ఇక్కడ. ఎందుకంటే ఆయన చేసిన సంక్షేమ పథకాల్లో అందరికి గుర్తింపు ఉంది. మామూలుగా అమ్మ ఒడి కానీ, మధ్య పద్దెనిమిది పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల డబ్బులు కానీ, ఈ నాడు నేడు కింద బళ్ళు కానీ, ఆ జగనన్న కాలనీలు కానీ అన్ని రకాల పనులు చేసి జగనన్న పేరు మీద బాగుంది. జగనన్నను చూసైనా మాకు ఇక్కడ భారీ మెజార్టీతోటి తాళ్ళూరు మండలం వచ్చింది.
మరి ఎలా ఉంటుంది, జగన్ గారు మళ్ళీ ఏమైనా ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు ఈసారి?
జగన్ గారే ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు, మళ్ళీ సంక్షేమ పథకాలన్నీ కొనసాగిస్తాడు. Chandrababu చెప్పిన మాటలు ఎవడు నమ్మరు, అసలు నమ్మేది కాదు ఆయన చెప్పే మాటలు. ఈయన ఈ ఇత్తంటేనే శ్రీలంక అయిద్దని చెప్పాడు Chandrababu గారు. జగన్ ఇచ్చే పథకాలు చూసి శ్రీలంక అయిద్దని చెప్పాడు. ఇప్పుడు ఆయన ఈయనకంటే ఎక్కువ పెట్టాడు, ఆయన ఎలా ఇస్తాడని చెప్పి జనాలకు అందరికీ ఆయన మీద నమ్మకం పోయింది. ఆయన ఇంతకుముందు చేసినవి కూడా ఏం చేయలేదు కాబట్టి ఈ ట్రిప్పులు అయినా సరే మళ్ళీ జగనే అవుతాడు కానీ ఆయన అసలు కాడు.
ఒకసారి నమ్మంటున్నా నమ్మంటున్నాడు, నమ్మితే మేము పిల్లకాయలను కోర్టు చేస్తానంటున్నాడు.
ఒకసారి నమ్మి మోసపోయాం అన్నాడు. పోయినసారి చేశాడా, బాబు వస్తే జాబ్ వచ్చింది అన్నారు, పోయినసారి కూడా ఇవ్వలేదు. రెండు వేల పద్నాలుగులో నేను నమ్మండి నమ్మండి అన్నాడు, నమ్మారు, అందరూ ముఖ్యమంత్రిని చేశారు. కానీ ఆయన చేయాల్సిన పనులు ఏం చేయలేదు. ఈ ట్రిప్ కూడా ఆయన నమ్మే వాళ్ళు ఎవరు లేరు.